ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులతో పాటు ప్రైవేటు ఉద్యోగులకు భారీ శుభవార్త. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరుతో పాటు సంక్రాంతి పండుగ సందర్భంగా ఈపీఎఫ్ఓకు సంబంధించిన కనీస పెన్షన్ భారీగా పెరగనుందని సమాచారం. ఈ పెంపుదలతో ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులకు పెద్ద ఎత్తున ఆర్థిక ప్రయోజనం కలగనుంది. నూతన సంవత్సరం సంక్రాంతి సందర్భంగా పెన్షనర్లకు ప్రభుత్వం అందిస్తున్న ఐదు రెట్ల పెన్షన్ పెంపు అనే అంశం ఆసక్తిగా మారింది. ఇక విషయంలోకి వెళ్తే ఉద్యోగుల భవిష్య నిధి ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులతో పాటు పెన్షన్దారులకు ఉంటుంది. ఈ సంస్థలో సభ్యులైన వారందరికీ భారీ శుభవార్త. కేంద్ర ప్రభుత్వం త్వరలో ఈపీఎస్ సభ్యులకు నిధులు అందించే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్ కింద చెల్లించాల్సిన కనీస మొత్తాన్ని ఐదు వేలకి పెంచవచ్చని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఎప్పటి నుంచో జరుగుతున్న ఈ పెంపుపై బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఈ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈపీఎఫ్ఓలో డెబ్బై ఐదు లక్షలకు పైగా సభ్యులు పెన్షన్ ప్రయోజనాలను పొందుతున్నారు. పీఎఫ్ ఉద్యోగి సంస్థలు చాలా కాలంగా ఈపీఎఫ్ మొత్తాన్ని పెంచాలని డిమాండ్ చేస్తుండగా తాజాగా దానికి మోక్షం లభించినట్లు తెలుస్తుంది. కేంద్ర బడ్జెట్ తర్వాత ప్రభుత్వం దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. లోక్సభ సమావేశాల్లో ప్రభుత్వం అటువంటి ప్రతిపాదనను తిరస్కరించినట్లు సమాధానంలో చెప్పినా ఆ సమస్యను అర్థం చేసుకున్నట్లు పేర్కొంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ పథకం కనీస మొత్తాన్ని ఐదు వేలకి పెంచుతారని కొన్నాళ్లుగా ఉద్యోగులు ఆశాభావంతో ఉన్నారు. కనీస ఈపీఎఫ్ మొత్తం వెయ్యి రూపాయలు ఉండగా దీనిని పెంచాలని ఎప్పటి నుంచో ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రైవేటు ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వ ప్రకటన కోసం ఆశగా ఎదురు చూస్తుండగా ఈ ప్రయోజనాన్ని కనీసం పది సంవత్సరాల సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగులకు మాత్రమే వర్తించనుంది. యాభై ఎనిమిది సంవత్సరాల వయసు తర్వాత ఖాతాలో పెన్షన్ జమ చేయడం జరుగుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం కనీస నెలవారీ పెన్షన్ను రెండు వేల నుంచి మూడు వేలకు పెంచవచ్చని ప్రచారం జరు జరుగుతుండగా ఇప్పుడు అది ఐదు వేలకు పెరగవచ్చని కూడా చెబుతున్నారు. అయితే ఇంకా నిర్ణయం తీసుకోలేదని, ప్రభుత్వ వర్గాల్లో దీనిపై చర్చ జరుగుతుందని సమాచారం. సాధారణ బడ్జెట్ తర్వాత కనీస పెన్షన్ పెంపుపై నిర్ణయం తీసుకుంటారని అందరూ ఆశిస్తున్నారు.